ప్రతి ఒక్కరూ సన్మార్గంలో ప్రయాణిస్తూ సేవాగుణంతో ఆధ్యాత్మికత చింతన కలిగి ఉండాలని శ్రీ శ్రీ యోగిని శ్రీ చంద్ర కాళీ ప్రసాద్ మాతాజీ అన్నారు. గుండుగొలను శ్రీ కాళీ వన ఆశ్రమం నందు ఈ శుక్రవారం శ్రీ హనుమాన్ కాళీ వరప్రసాద్ బాపూజీ గారి శిలా విగ్రహం నందు శ్రీ కాళీ వన ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ శ్రీ యోగిని శ్రీ చంద్ర కాళీ ప్రసాద్ మాతాజీ ప్రతిష్ఠించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని బాపూజీ గారి కృపా కటాక్షాలను పాత్రులయ్యామన్నారు. గడిచిన 8 సంవత్సరాల క్రితం గుండుగోలను గ్రామంలో ఆశ్రమ స్థాపన చేసి ఆధ్యాత్మికం వైపు గ్రామాన్ని నడిపిస్తున్నామని చెప్పారు. 1972లో గుంటూరు జిల్లా నంబూరులో శ్రీ కాళీ కాశీ వన ఆశ్రమం స్థాపించి వైద్య రంగంలో విశేషమైన సేవలు అందించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుండుగోలను శ్రీ కాళీ వన ఆశ్రమ శాఖ నిర్వాహకులు శ్రీ కుమారస్వామిరాజు, రామబ్రహ్మం, రామకృష్ణ, కొండా గంగరాజు, కుమార్, దాట్ల సీతారామరాజు, సిరిబత్తిన కొండబాబు, వాగ్బాల అచ్యుత రామారావు, చీమల చిన్నారావు, బర్ల రమణమూర్తి, పలువురు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.